ఈ చిన్నపిల్లల సమూహంతో మేము పాటలు పాడుకుంటూ మీ మధ్యలోకి వచ్చాము. ఈ పిల్లల యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని చూస్తూ ఉంటే ఇది ఒక దేవుని రాజ్యానికి సాదృశ్యంగా, దేవుని రాజ్యంలో ఉండబోయేటటువంటి ఒక వ్యక్తికి సాదృశ్యంగా ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒక మనిషికి ఈ లోకంలో పుట్టినప్పుడు తనకున్న ఘనత వేరు, ఈ లోకాన్ని విడిచిన తర్వాత తనకుండే ఘనత వేరు. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట చెప్పబడుతూ వచ్చింది, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచకుడి, ఎందుకంటే ఇలాంటి వారిదే దేవుని రాజ్యం. చిన్నపిల్లల వంటి వారైతేనే కానీ దేవుని రాజ్యంలో ఇలాంటి సంతోషకరమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని మరి మానవుడు పొందలేడని జ్ఞాపకం చేయబడుతుంది. ఎందుకు చిన్న బిడ్డల వంటి వారు కావాలి అంటే, ఈ లోకంలో పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపమనే ఈ చెడు లక్షణాలన్నిటితో ఈ లోకంలో పుడుతూ ఉన్నాడు. అందుకే చూడండి, చిన్నపిల్లలు పోట్లాడిన వెంటనే ఆ పోట్లాడిన సంగతిని ఒక గంటలో మర్చిపోతారు. అలానే ద్వేషించిన ఆ సంగతిని కొంతకాలానికి మర్చిపోతారు. కానీ ఈ లోకంలో పుట్టిన మానవులమైన మనమందరం కూడా మరి పాపము చేయడం కానీ, లేకపోతే చేసిన తప్పును క్షమించడం కానీ అది సంభవించట్లేదు. అలాంటి మానవులందరూ కూడా చనిపోతే మరి ఒక దినాన దేవుని దగ్గర లెక్క చెప్పాలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. మనుషుడు చేసే పాపమంతటిని, అనగా తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా, మాట ద్వారా, క్రియ ద్వారా చేసే ప్రతి పాపానికి ఈ లోకంలో దొరికితే దొంగ, దొరకపోతే దొర. అయితే ఇలాంటి మానవుని రక్షించాలని, మానవుని జీవితాన్ని కూడా సంతోషకరంగా, ఆనందకరంగా, దీవెనకరంగా మార్చాలని, మానవునికి దేవుని రాజ్యము పరలోకము ఇవ్వాలని దేవుని కోరిక అయి ఉన్నది. అందుకనే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి ఈ లోకానికి తన కుమారుని పంపించాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టిన ప్రతి మానవుని కొరకు కలవరి శిలువలో తన రక్తాన్ని చిందించాడు. ఎందుకొరకు రక్తాన్ని చిందించాడంటే, రక్తం చిందించకుంటే మనిషి యొక్క పాపానికి క్షమాపణ లేదు. ఎలా అయితే దొంగతనం చేసిన తర్వాత జైల్లో నుంచి విడిపించాలంటే పెనాల్టీ ఎట్లా పే కట్టాలో, రుసుము ఎలా చెల్లించాలో, అలాగనే మానవుని యొక్క పాపం కొరకు కూడా మరి పరిహారం చెల్లించాల్సి వచ్చింది. అదే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన రక్తం చిందించాడు, చనిపోయాడు, సమాధిలో ఉంచబడ్డాడు. దేవుడు కాబట్టి తిరిగి లేచాడు. ఎవరైతే నేను కూడా పాపంతో ఈ లోకంలో జీవిస్తున్నాను, నేను చేయొద్దన్న చెడు చేస్తూ జీవిస్తూ ఉన్నాను. అందుకని నా జీవితంలో కూడా ఈ చిన్నపిల్లల వంటి సంతోషం, ఆనందం కావాలి. నా పాపం అంతటిని ఒప్పుకొనుచున్నాను యేసు ప్రభువా. ఆ పాపం అంతటి కొరకే నువ్వు శిక్షను అనుభవించి నీ రక్తాన్ని చిందించావు, చనిపోయి తిరిగి లేచావు. నిన్ను నమ్ముచున్నానయ్యా అంటే చాలు, దేవుడు క్షమిస్తాడు. ఈ చిన్నపిల్లలు కలిగినటువంటి ఆ గొప్ప సంతోషము, ఆనందము, ఆ పరలోక రాజ్యము, దేవుని రాజ్యంలో నీ కూడా ఉండడానికి చోటు దొరుకుతుంది. ప్రియుని వాళ్ళరా, చెప్పే నేను కూడా ఇలాంటి సంతోషం లేకుండా తింటూ ఉన్నాను, తాగుతూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను. ఒక దినాన నన్ను నేను ఈ లోకంలో ముగించుకోవాలనుకున్నాను. అప్పుడు యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొందాను. దేవుడు నాకు క్షమాపణ, ఆనందాన్ని ఇచ్చాడు. యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుదురు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. మీ కొరకు ప్రార్థించి మేము ముందుకు వెళ్తాం.